హలో హాయ్ అండి, welcome back to my channel. నేను మీ రమ. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో అయితే చామదుంపల పులుసు అయితే చేస్తున్నానండి. మీకు అందరికీ తెలుసు కదండి, నేను సింపుల్గా ఈజీగా అయితే చేసేస్తాను, అందరూ చేసుకునే విధంగానే చూసే. ముందుగా అయితే స్టవ్ అంటించి స్టవ్ మీద అయితే ఒక కళాయి పెట్టి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ అయితే ధనియాలు వేసానండి. కొద్దిగా అయితే మెంతులు వేసాను. కొద్దిగా అంటే అర టీ స్పూన్ కన్నా తక్కువేనండి, చేదు వచ్చేస్తే ఎక్కువ వేస్తేనే. అవి వేసి అయితే బాగా వేయించేసి అయితే పొడి చేసి పక్కన పెట్టుకున్నానండి. అదే కళాయిలో చామదుంపల పులుసుకు సరిపడా ఆయిల్ అయితే వేసి వేడయిన తర్వాత పచ్చిమిర్చి వేసానండి. అలాగే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే నేను కచ్చపచ్చగా గ్రైండ్ చేసి ఆ ముద్ద కూడా వేసి బాగా వేయిస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయ ముద్ద అయితే బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడైతే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాము. కొంతమంది అయితే అల్లం వేయరండి, ఓన్లీ వెల్లుల్లిపాయ ముక్కలే వేస్తారు. కానీ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇది కూడా బాగా ఈ ముద్దలో బాగా వేగేటట్టుగా అయితే వేయించేసుకుందామండి. చూస్తున్నారు కదా, వేగిన స్మెల్ అయితే వచ్చిందండి. ఇందులో అయితే మనం ముందుగా ఉడకబెట్టి తొక్కలు తీసి పక్కన పెట్టుకుని చామదుంపలు అయితే వేసేద్దామండి. ఈ దుంపలు ఉడికించుకోవడానికి కుక్కర్లో పెడితే కనుక రెండు విజిల్స్ వస్తే సరిపోతాయండి, లేదంటే బాగా మెత్తపడిపోతాయి. నేనైతే గిన్నెలోనే ఉడకబెట్టాను. ఉల్లి ముద్ద అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టేటట్టుగా అయితే ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు అయితే వేస్తున్నానండి. ఈ పసుపు కూడా బాగా దుంపలకు పట్టేటట్టుగా అయితే ఒకసారి మనం కలిపేసుకుందాము. అలాగే మనం తినగలిగిన కారం ఉప్పు కూడా అయితే వేసి బాగా కలిపేసుకుందామండి. మీరు ఇంతవరకు ఎలా చేశారో నాకైతే తెలియదు, కానీ నేను చేసిన విధంగా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నేను చేసుకుంటున్నా, నేను చూపిస్తున్న కర్రీసులు కానీ పులుసులు కానీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవండి, చాలా సింపుల్గానే ఉంటాయి, అలాగే టేస్ట్గా కూడా ఉంటాయండి. ట్రై చేయండి. ఉప్పు కారం పసుపు ఉల్లిపాయల ముద్ద అంతా బాగా పట్టింది కదండి చామదుంపలకి. ఇప్పుడైతే వాటర్ వేసుకుందాం. మనకి ఎంత పులుసు కావాలో అంత వాటర్ వేసుకుందామండి. ఇప్పుడైతే గరిటె పెట్టి బాగా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అయితే మూత పెట్టి బాగా పులుసు మరిగించుకుందామండి. అలాగే ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఛానల్ సపోర్ట్ చేయండి. నా ఛానల్లో అయితే ఈజీగా సింపుల్గా చేసుకునే రెసిపీసే ఉంటాయండి. అన్ని ఐటమ్స్ అందరికీ అందుబాటులో ఉండవు కదండి. అలాంటి వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే పద్ధతిలో అయితే ప్రతి వీడియో కూడా ఉంటుందండి. సపోర్ట్ చేయండి. ఇక్కడ నేనైతే మనం ఎంత పులుపు తినగలమో అంత చింతపండు అయితే నానబెట్టి పక్కన పెట్టానండి. అదైతే పిసికేసి అయితే వేసేస్తున్నాను. చింతపండు పులుసు దుంపలకి పులుసు వేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుందండి.
ఈ చామ
కొంతమంది అయితే ఇగురు పెడతారు, అలాగే ఫ్రై కూడా చేస్తారండి. అది అంతగా బాగోదు, జిగురుగా ఉంటుంది. ఇంకా ఈ చామదుంపల పులుసుకి ఎండు చేపలు కానీ గుడ్లు కానీ అలాగే ఎండు రొయ్యలతో కానీ పెడితే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. అదిరిపోతుంది పులుసు అయితేను. మీరు కూడా ట్రై చేయండి.
ఇవి
ఇవన్నీ పాతకాలం వంటలండి, పాతకాలం టేస్ట్లే. అమ్మమ్మలు నాన్నమ్మలు చేలో పనిచేసి వచ్చిన తర్వాత కర్రల పొయ్యి ముట్టించి గబగబా ఆవురు ఆవురమంటూ ఈ వంటలు చేసేసి పెడితే ఎంతో కమ్మగా తినేవారంటండి.
ఇప్పుడైతే ఆ రోజులు లేవండి, ఆ వంటలు లేవు, ఆ టేస్ట్లు అసలే లేవు కదండి. చూడండి, చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే తినాలని అనిపిస్తుంది కదా. అలాగే మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు పొడి అయితే వేసేసి కలిపేసుకుందామండి. తిని చూస్తే చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ అయితే చేయండి. నేను ఎక్కడైతే మరొకసారి ఎలా ఉన్నది టేస్ట్ అయితే చూసేస్తున్నానండి. ఫైనల్గా అయితే చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్లో వడ్డించేసుకుని తినేస్తే చాలా బాగుంటుంది.
ఉందండి.
నాకైతే సాల్ట్ కొంచెం తక్కువైందండి, వేసి అయితే బాగా కలిపేసుకుందాము. చింతపండు పులుపు వేసిన పులుసులు ఏవైనా కూడా ఉప్పు కారం కొంచెం ఎక్కువే పడతాయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. యూజ్ అనుకుంటే షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని అనుకోకుండా ఈజీ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. Thank you అండి, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.